నమస్కారాలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం రేపు 14వ తేదీన సోమలను వాకాడులో అట్టహాసంగా చేయడానికి సమాజ చైతన్య ఈ నిర్ణయంలో ఒక సమాజ చైతన్య సమితే కాకుండా వాకాడులో ఉన్న పెద్దల్ని చాలామంది కూడా కలిసి వాళ్ళ అభిప్రాయం తీసుకోవడం జరిగింది. వాళ్ళ సహాయ సహకారాలను కోరడం జరిగింది. జన్మదిన వేడుకల్లో మేము కూడా పాల్పంచుకుంటాం అని వాళ్ళంతట వాళ్ళే స్వచ్ఛందంగా సహాయం చేస్తూ ఈ సమితికి ముందడుగు వేయడం మనం అందరమే గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఒక కులంలో పుట్టాం మేమంతా, ఆ కులానికి ఒక దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ వాకాడు గ్రామం అనేది నా చిన్నప్పటి నుంచి దీంతో పరిచయం ఉంది. మా కుటుంబానికి అత్యంత విలువైన గ్రామం ఇది. మా మామగారు ఇక్కడ పనిచేశారు, నేను ఇక్కడ పనిచేశాను, నా భార్య ఇక్కడ ఆడుకుంది, ఇక్కడ చదువుకుంది. ఒకప్పుడు నేదురుమల్లి బాలకృష్ణ గారు ఉన్నప్పుడే నేను విద్యార్థిలో చదువుకున్నాను. ఆయనతో చాలా అవినాభావ సంబంధం నాకు ఉండేది, చాలా సత్సంబంధాలు మాకు ఉండేవి స్వర్గీయ బాలకృష్ణ గారితో. ఆ తర్వాత జనార్దన్ రెడ్డి గారు కానీ, పద్మనాభ రెడ్డి గారితో కానీ, వారి కుటుంబాలతో కానీ చాలా మంచి సంబంధాలు. మేము వాళ్ళ ఇళ్ళకి డైరెక్ట్గా పోయేవాళ్ళమి, వాళ్ళ ఇళ్ళ కూర్చొని కాఫీ తాగేవాళ్ళమి. అలా ఇక్కడున్న పెద్ద నాయకులతో కూడా మాకు సత్సంబంధాలు ఉన్నాయి. అందుకని వాకాడు గ్రామాన్ని మేము ఎంచుకోవడం జరిగింది. అది కాకుండా వాకాడు మండలంలో ఎస్సీ జనాభా అత్యధికంగా ఉంది. ఏ కులానికి లేనంత జనాభా ఎస్సీలకు ఉంది. ముఖ్యంగా మాలలకు ఇక్కడ అత్యధిక జనాభా ఉంది. అందుకని ఈ అత్యధిక జనాభా ఉన్న మాలలందరూ కూడా ఏకతాటి మీద నడవాలని, ఒక తాటి మీదుగా నడవాలని, అంబేద్కర్ జయంతి అందరూ కలిసి జరుపుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ వాకాడులో సోమవారం నాడు అంబేద్కర్ జయంతిని జరుపుకోవాలని నిశ్చయించారు.